ఉల్లిపాయ, టమాటి పండు, పచ్చిమిరపకాయ, ఐస్ క్రీము మంచి స్నేహితులు. ఈ నలుగురికి ప్రభాస్ అంటే చాలా ఇష్టం. ఈ నలుగురు బాహుబలి సినిమాకి వెళ్దామని అనుకుంటారు. సినిమాకి వెళ్తారు. తిరిగి వస్తుండగా బోరున వర్షం. ఆ వర్షంలో ఐస్ క్రీం తడిసి చనిపోతుంది. ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి అది చూసి మరికొద్ది దూరం వెళ్ళాక బజ్జీలు వేసుకునే ఆయన ఒక పచ్చిమిర్చి తక్కువగా ఉందని చెప్పి ఆ పచ్చిమిర్చిని తీసి ఆయిల్లో వేస్తాడు. ఆయిల్లో పడి పచ్చిమిర్చి చచ్చిపోతుంది. అది చూసి ఉల్లిపాయ, టమాటీ చాలా ఏడుస్తారు. ఇంకొంచెం దూరం వెళ్ళాక టమాటీ పండుని ఒక లారీ తొక్కేస్తుంది. లారీ కింద పడి టమాటీ పండు చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ చాలా ఏడుస్తుంది. ఉల్లిపాయ ఏడుస్తూ ఒక కొండ మీదకి వెళ్ళి శివయ్యకి తపస్సు చేస్తుంది. శివయ్య ప్రత్యక్షమవుతాడు. ఐస్ క్రీమ్ చచ్చిపోతే నేను టమాటీ పచ్చిమిర్చి ఏడ్చాం. పచ్చిమిర్చి చచ్చిపోతే నేను టమాటీ ఏడ్చాం. టమాటీ చచ్చిపోతే నేను ఏడ్చాను. నేను చచ్చిపోతే ఎవరు ఏడుస్తారు శివయ్య అని అడుగుతుంది. శివయ్య దానికి సమాధానంగా నిన్ను ఎవరైతే కోస్తారో వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు అని వరమిచ్చి వెళ్ళిపోతారు.